నిజామాబాద్ జిల్లా వర్ని చౌరస్తాలో గల సెయింట్స్ క్యావియర్ స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు అనే పేరుతో కార్యక్రమాలు నిర్వహించగా, ఇందులో భాగంగా భోగి మంటలు వేయగా అనుకోకుండా రెండవ తరగతి చదువుతున్న విద్యార్థిని కోమలి అనే ట్రెడిషనల్ దుస్తులను మంటలు అంటుకోవడం వలన కాళ్లకు విపరీతమైన గాయాలు అయ్యాయి. ఈ ఘటన ఆ స్కూల్ యాజమాన్యం సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం వలన ఈ సంఘటన జరిగిందని విద్యార్థిని యొక్క తండ్రి జనార్దన్ పిటిషన్ మేరకు ఆ స్కూల్ యొక్క యాజమాన్యం పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు.
సెలబ్రేషన్ చేస్తున్న క్రమంలో పూర్తిగా ముందస్తు చర్యలు ఏదైతే అక్కడ అగ్ని అగ్నికి సంబంధించిన ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదం చోటు చేసుకునే క్రమంలో పూర్తిగా ఒక్కసారిగా ఆ టీచర్ ఒక్కసారిగా ఒక్కసారిగా పాపకు ఆ మంటలు అంటుకోవడం, పాప కాళ్ళు పూర్తిగా కాలిపోవడం, నిజామాబాద్ నగరంలోని పూర్తి బాధ్యత స్కూల్ యాజమాన్యం వహించాలని చెప్పి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు తల్లిదండ్రులు కూడా ఆరోపణ మా చూసుకోవాలి, అక్కడ ఎలాంటి వస్తువులు ఉంచుకోకపోవడం.
నేను అనిల్ ఏబిఎస్సి అని ఆ వీడియో మనం
సార్ మీరు
నువ్వు నువ్వేనా?
కూర్చొని కూర్చొని తీసుకుందాం.
నువ్వు ఎవరు అని చెప్పినా నేను నేను
ఇప్పుడు మాట్లాడి మాట్లాడడానికి వచ్చినా కూడా లాక్ పెట్టుకున్నట్లు చేస్తే
సార్ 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 మీరు సార్ ఎంతమంది పిల్లలకు గాయాలైనాయి సార్?
నేను చూడలే, అంత కొత్త కదా, నాకు నువ్వంటే ఓకే. ఎవరికి కాలేదు, ఎవరికి ఏం కాలేదు.
హాస్పిటల్కి పంపించారంట కదా?
హాస్పిటల్ పంపించండి సార్.
పోయి చూడండి, పోయి హోటల్
చూస్తాం,
ఎస్, ఒకసారి తీయండి
హాస్పిటల్
అక్కడ కూడా చూస్తాం
చూద్దాం,
పోయి చూడండి,
కానీ చెప్పండి, Visual
ఒకసారి చూద్దాం sir. Situation చూద్దాం.
పోయి చూడండి.
చూపించండి, లాక్ తీయండి, లోపల లాక్ తీయండి సార్.
సిచ్యువేషన్ సార్,
ఆడ మీరు
గట్టి గట్టిగా మాట్లాడద్దు.
ప్రెస్ ప్రెస్ సార్ మేము
మీరు ఫస్ట్ లాక్ ఎందుకు వేస్తారు సార్? మీరు ఇది స్కూల్ లేకపోతే ఏంది? స్కూలే కదా ఇది. స్కూల్ అన్నప్పుడు విద్యార్థి సంఘాలకు లోపల ఇప్పుడు ఒక ఇష్యూ అయింది. విద్యార్థి సంఘాలు ఎప్పుడు
కాదు,
సార్
మాట్లాడతారు? ఇష్యూ కాలేదా? పిల్లలు మొత్తం కాలిపోతే మీకు ఇష్యూ కాలేదు.
వెళ్ళరండి ఎక్కడ
వెళ్ళొస్తాం, తీసుకోవాలి. ఇప్పుడు విత్ ప్రూఫే పోతాం మేము, అర్థమైందా సార్? ఉట్టిగా రాలేదు మాట్లాడడానికి.
బాను ఇంటలేవు
సార్ ఇప్పుడు తీయని మా మా ఇప్పుడు మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా?
మాట్లాడడానికే వచ్చినప్పుడు మీరు డోర్ ఎందుకు వేస్తారు? లాక్ ఎందుకు పెడుతుర్రు?
ఈయన ఈయన ఇంత గట్టిగా మా గేట్ అవతలకి వెళ్ళి గట్టిగా మారితే గేట్ తీస్తాను కొట్టాడు ఈయన.
లాక్ ఎందుకు వేస్తుర్రు మీరు?
ఇప్పుడు అంత ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం ఎవరు కొట్టే రకంగా అంటే ఇది ఇది ఇప్పుడు విద్యా సంస్థ విద్యా సంఘాలు కొట్టడానికి వస్తాం
నన్ను తల్లి అను కొట్టాడు. ఆయన మాట ఇప్పుడు తమిళ
సార్ మేము వచ్చి పది నిమిషాలు అవుతుంది సార్.
ఏమన్నది మాట
లోపల మాట్లాడడానికి వస్తే లాక్ అడగండి మేడంకి, అడగండి మేడంకి అడగండి, మేము
నాకు తెలియదు. నేను ఇప్పుడు
సార్.
సార్తో మాట్లాడాలని చెప్పినాం.
నాకు ఎవరు ఎవరో సార్ సార్ అని పిలిస్తే వచ్చాను నేను.
సార్ ఒకసారి చూద్దాం సార్.
మీరు మేడంకి అడగండి, సార్తో
బయటకు వచ్చాను,
ఆ సైడ్
మాట్లాడాలి మేడం అని మంచిగా
బయటకు
పోదాం పోదాం
మాట్లాడినాం మేము.
బయటకు వచ్చాను నేను.
సార్.
ఎంతసేపు ఆగినాం మేము? అడగండి ఒకసారి మేడంకి అడగండి.
కెమెరా ఏం చేయ పిల్లలు కాలుతుంటారబ్బా,
నేను ఎంత మెల్లగా మారుతున్నా, మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
మేడం మేము అప్పుడే పిలిచినామా లేదా సార్తో మాట్లాడాలి మేడం అని చెప్పినామా?
తీసి పెట్టుకోయా.
సార్ మీరు స్టూడెంట్
ఎందుకంటే అట్లా ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడతారు, నేను ఎట్లా మాట్లాడుతున్నా, ఏంది అని అడిగిన సమస్య
సార్ గే గే గేట్ అవతల అ- అటు ఇటు ఉండి మాట్లాడతారు సార్.
గేట్ అవతల మాట్లాడకండి సార్, మీ గేట్
ఒక విద్యా
సమస్య
లోపల మాట్లాడితే ఇట్లనే మాట్లాడతాం.
సంస్థ ఇది.
సమస్య ఏంది?
గేట్ తీయని కూర్చొని మాట్లాడతాం. మేమేం మేము మీకు మీకు పోయి రచ్చ చేస్తలేం మీకు.
ఎట్లా మాట్లాడతారు? ఇట్లా అంటే ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతాను, ఇట్లా అంటే ఎట్లా మాట్లాడతారు? నాకు అర్థం కాలే.
అర్థం కాలేదు.
మేము ఇట్లనే మాట్లాడతాము అంటారు కదా, ఎట్లా మాట్లాడతారు?
మీరు మేము ఎవరో జోసులు లెక్క బయట ఉండి మాట్లాడిపిస్తున్నారు కదా, లోపల అవుతుంటే సార్ ఏమైంది ఏంది విషయం అనేది మాట్లాడతారు.
ఆలోచిస్తాను. ఎందుకంటే నా మాటకు ఇప్పుడు ఎవరో అంటే మనకు తెలియదు, విద్య ఆలోచి ఇప్పుడు నువ్వు చెప్పినా కదా ఆలోచిస్తాను. ఇంకా మీరేనా
మాకు నేను మీడియా సార్. అయితే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని
సార్ ఇప్పుడు
మీరే కావాలని తెలుసు నాకు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్ ఇట్లా మాట్లాడకండి.
మరి ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా జరగలేదా
ఇప్పుడు జరిగింది వాస్తవం, మీరు తీసుకోండి, వి- వి-
జరిగింది వాస్తవము, With proof
sir?
visual
ఉంది
Sir fire accident
తీసుకోండి.
మా దగ్గర.
అయ్యో
జరిగిందా సార్?
కాలేదు మరి
సార్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా
ఇది
ఈ కీ నా
సార్?
తీ- తీ- తీయండి కదా. ఇప్పుడు ఈ విద్యా సంస్థ సార్ ఇది. మీరు ఇట్లా లాకులు పెట్టుకొని ఏదో
కీ ఎక్కడ ఉంది? కీ లాక్ ఎక్కడ ఉంది?
సార్ సార్ ఎంతమంది పిల్లలకు గాయాలైనాయి సార్?
ప్లే చేసుకుంటే ఎట్లా?
ఎవరి గాయదు.
ఏమి బాగా సీరియస్ ఉందా అమ్మా? బాగా సీరియస్ ఉందా?
పేరు అరుణ్.
ఏం జరిగింది?
ఇక్కడ స్కూల్లో భోగి మంట అని ఏదో వేసిరంట. ఆ పిల్లలకు దగ్గరుండి చేసే తప్పు. దూరం పెట్టి ఏదైనా చేయాలంటే దూరంకి వెళ్ళి చేయాలి.
ఓకే.
పాప పరిస్థితి ఆడ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ నుంచి పరిగెత్తుకెళ్ళినా మేము.
మీకు ఎట్లా తెలిసింది పాప కాలిపోతుందని?
పేరెంట్స్ ఫోన్ చేసిర్రు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి హాస్పిటల్.
బాగా సీరియస్ ఉందా పాప?
సీరియస్ ఉంది కాక కింద అసలు మొత్తం వీటి నుంచి
స్కిన్ అంతా ఎగిరిపోయిందా?
స్కూల్ వాళ్ళు వచ్చిరా పాపతోని?
మీ మీ పాపకేనా?
ప్రిన్సిపాల్ మాత్రం రాలేదు ఇంకా. మా కోడలు
మీ కోడలు. ఈ స్కూల్ వాళ్ళు ఎవరైనా వచ్చిర్రా యాజమాన్యం అక్కడికి హాస్పిటల్కి?
వచ్చిర్రు, టీచర్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఇప్పుడు వచ్చిర్రా?
వాళ్ళ సారు
ప్రిన్సిపాల్ కానీ కరెస్పాండెంట్ కానీ వచ్చిండ్రా?
ఆయన వచ్చి ఆయన పేరేంటి తెలియదు నాకు.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి పాపది?
ఇప్పుడు అక్కడ నుంచి లక్ష్మారెడ్డికి వెళ్ళింది, అక్కడ ఏందో తెలుస్తుంది.
రైట్.
నిజామాబాద్ కేంద్రంలోని వర్ణి చౌరస్తా ప్రాంతంలో గల సెయింట్ జేవియర్స్ హై స్కూల్లో ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అని సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ సెలబ్రేషన్లో మేడం ఏదైతే మంట భోగి మంట ముట్టియాలని చెప్పేసి ఉద్దేశంతో ముట్టేయడం వల్ల పెట్రోల్ పోసి ముట్టి పెట్రోల్ చిన్న బాటిల్తో పెట్రోల్ పోసేటప్పుడు మంటలు ఒకటేసారిగా ఎక్కువ రావడం వల్ల మేడం చేతిగాలి మేడం ఇట్లా ఎగరేయడం వల్ల అక్కడ ఉన్న కార్పెట్కి తగిలి స్టూడెంట్ ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఒక చిన్న పాపకి డ్రెస్ మొత్తం కాలిపోవడం జరిగింది. వెంటనే స్కూల్ యాజమాన్యం ఆ స్టూడెంట్ డ్రెస్ తీసేసేసి పేరెంట్స్కి అప్పగించడం జరిగింది. అంటే ఇప్పుడు స్కూల్లో ఇష్యూ అయినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మేడం సార్స్ మేడమ్స్ కానీ ఇప్పటి వరకు ఆ స్టూడెంట్ ఎలా ఉంది అసలు మేము వచ్చి అడిగితే ఇప్పటివరకు అక్కడ ఏం జరగలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు ఏం జరగలేదు, ఇష్యూ ఏం జరగలేదు, ఫైర్ యాక్సిడెంట్ ఏం జరగలేదు అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు స్టూడెంట్కి ఎట్లా ఉందో కూడా తెలియదు. ఓన్లీ డ్రెస్ కాలింది, డ్రెస్ కాలినందుకు మేము డ్రెస్ ఇప్పేసి పంపించేసామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకోవడం జరుగుతూ ఉంది.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సెయింట్ జేవియర్ స్కూల్లో ఈరోజు భోగి ఉత్సవాలు జరుపుతున్న సందర్భంలో యాజమాన్యం ఏదైతే ప్రిన్సిపల్ మేడం ఉందో అక్కడ భోగి మంటల్లో పెట్రోల్ పో పోసే క్రమంలో ప్రమాదవశాత్తుగా అక్కడ మంటలు చెలరేగడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి కార్పెట్ని అంటుకొని అక్కడ ఉన్నటువంటి ఒక స్టూడెంట్ ఒక అమ్మాయికి క్లాత్కి మంటలు అంటుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విద్యార్థి సంఘాలు మేము వచ్చి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం అని చెప్పి పరిశీలించడానికి వస్తే తాళాలు తీయకుండా మీకు ఏం అవసరం, మేము లోపల రావడానికి ఎంట్రీ లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసం ప్రెస్ వాళ్ళని కూడా లోపల రానియకుండా దాదాపు పది నిమిషాల పాటు బయట నిలబెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళు తెలియజేయాలి, విద్యార్థి విద్యార్థి సంఘాలు విద్యా సంస్థల్లో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది వాళ్ళకి ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతోపాటు మీడియా అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏం జరిగినా వెళ్ళే స్వేచ్ఛ ఉంటుంది. మీడియాను కూడా ఈ రోజు మీరు ఎవరని చెప్పేసి ఎదురు వీడియో తీసే రకంగా ఇక్కడ ఉన్నట్టు యాజమాన్యం ఆ రకంగా చేస్తూ ఉన్నారు. అంటే ప్రెస్ వాళ్ళు స్వతంత్రంగా అక్కడ జరిగినట్టు విజువల్ కూడా తీసుకొని తీసుకొని ఇవ్వకుండా వాళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే విద్యార్థినికి మంటలు అంటుకున్నాయో ఆ విద్యార్థిని ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉందో ఈ యాజమాన్యం వెంటనే తెలియజేయాలి. దీంతోపాటు ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ సెయింట్ జేవియర్స్ పాఠశాలకు యాజమాన్యం వివరించాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. దీంతో పాటు విద్యాశాఖ అధికారి DO గారు ఒకసారి విచారణ చేపట్టాలని చెప్పేసి ఇక్కడ వచ్చి మొత్తం ఏం జరిగింది అనేది పరిశీలన చేసి విచారణ చేపట్టి ప్రెస్ ప్రెస్ ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం DO గారిని.
నా పేరు జనార్దన్, మా పాప పేరు కోమలి. స్కూల్ సెయింట్ జేవియర్ స్కూల్లో భోగి మంటలు వేసేటప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయింది. పెట్రోల్ పోసి బా టీచర్ ఏమో పెట్రోల్ పోసింది, పోసేటప్పుడు స్లిప్ అయి పాప మీద పడ్డదంట అని చెప్పి పాప చెప్పింది.
మొత్తం బాగా సీరియస్ కాలిపోయిందా పాప?
కాలింది బాగా.
ఎక్కడెక్కడ కాలిపోయింది?
కాళ్ళు రెండు కాళ్ళు కాలిపోయింది.
కాళ్ళు కాలిపోయింది మొత్తం.
కాళ్ళు మొత్తం కాలింది, నైంటీ పర్సెంట్ కాలింది.
కాళ్ళు మొత్తం కాలిపోయినాయా? డాక్టర్ ఏమంటారు?
ఇంకేమనలేదు డాక్టర్, చూసింది.
ట్రీట్మెంట్ నడుస్తుందా?
నడుస్తుంది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.